తాగుబోతోడు తాగుబోతోడు డ్రగ్స్కు బానిసాడని తిడతారు కదా, ఎందుకో చెప్తా. త్రాగుడికి బానిసైన వాళ్ళు ఎందుకు బానిస అవుతారో తెలుసా? చక్కగా భార్య బిడ్డలతో హాయిగా సంతోషంగా గడుపుతున్నాడు, ఫ్రెండ్స్తో కలిసి సరదాగా మొదలుపెట్టి చివరికి బానిసయి ఈ భార్యని ఆ బిడ్డల్ని కూడా మర్చిపోయేంతగా తాగుడులో మునిగిపోతున్నాడు. ఇది నీకు వింతగా లేదా? మనకు మంచి రుచిగల ఆహారం దొరికిందనుకో, రుచిగల ఆహారం తిన్నప్పుడు ఆకలి కడుపు నిండటమే కాదు, కొంచెం మనలో ఒక రకమైన సంతోషం కలిగిద్ది. అంటే మనకి ఇష్టమైన పదార్థం ఒకటి మన ముందుకు వచ్చినప్పుడు మన బ్రెయిన్లో డోపమైన్ అనేటువంటి ఒక హార్మోన్ రిలీజ్ అయిందట. దాని ప్రభావం వల్ల, వినండి, దాని ప్రభావం వల్ల మనకి ఆ విధమైనటువంటి ఉత్సాహం కలిగిద్ది. భోజనం వల్ల కానీ, ఏదో సరదాగా ఫ్రెండ్స్తో గడపడం వల్ల కానీ, ఇట్లాగా ఉదాహరణకి ఒక 60 నుంచి ఒక 80 వరకు రిలీజ్ అయింది అనుకోండి. దాని ఫలితంగా మనం అలా స్పందిస్తాం. మిగిలిన వాటన్నిటిలో ఆఖరికి భార్యాభర్తల అనురాగంలో సైతము 60 నుంచి 100 వరకు ఆ ఉత్సాహం కలిగించేటువంటి హార్మోన్ రిలీజ్ అయితే, మద్యం ఒక్కసారి ఒక వ్యక్తి తీసుకుంటే అతనికి సుమారు మామూలు కార్యక్రమాలకు 60 నుంచి 70, 80, ఇంకా అంటే ఒక 90 అనుకోండి. ఈ డ్రగ్ మద్యం తీసుకుంటే 200 నుంచి 300 రిలీజ్ అయింది బ్రెయిన్లో ఆ హార్మోన్. దాని ఫలితంగా మిగిలిన వేటిల్లో దొరకని సంతోషం రెట్టింపుగా మందు తాగటంలో దొరుకుతుంది. దానివల్ల ఏం జరిగింది? ఒకసారి తీసుకున్నప్పుడు మిగిలిన ఏ సంతోషాలైనా సరే నిమిషాలు, కొద్ది కాలమే. కానీ ఒకసారి మందు తాగిన వాడికి అది బాడీలోకి వెళ్ళిన తర్వాత అరగంటకి మత్తెక్కడం స్టార్ట్ అయింది. సుమారు 6 గంటల వరకు అది ఆ మత్తును అలాగ ఉంచిద్ది. ఎన్ని గంటల వరకు? సుమారు 5 నుంచి 6 గంటల వరకు బాడీలో ఆ మత్తు ఉంచిద్ది. ఆ డోపమైన్ రిలీజ్ అనేది కొనసాగుతుంటుంది. డోపమైన్ అనేది అంటే ఫ్యామిలీతో కలిసి సంతోషించే సంతోషం కొన్ని నిమిషాల్లో, అలాగే ఇతర అనుబంధాల్లో కలిగే సంతోషం నిమిషాల్లో, కానీ ఇది గంటల్లో, అది కూడా డబల్ త్రిబుల్. ఓకే, రైట్. మందులో బ్రాండ్ను బట్టి దాన్ని ఆ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి అది రుచి చూసిన తర్వాత మళ్ళీ ఫ్యామిలీ దగ్గరకు వస్తాడు, అలాంటిది దొరికిదేమో వెతుకుతాడు, దొరకదు. అది తీసుకుంటేనే వానికి ఇంకా అది రిలీజ్ అయింది, లేకపోతే రిలీజ్ కాదు. కాబట్టి చివరికి ఏం చేస్తాడు తెలుసా? ఇంక వేరే రకంగా కాదు, దాని దగ్గరికే పరిగెత్తుతాడు. పిచ్చోళ్ళే కాదయ్యా, బార్షాపుల దగ్గర బానిసలైపడుంది. అక్కడ బలవంతంగా ఒక పని జరుగుతుంది బ్రెయిన్లో, దాన్ని బట్టి బానిసలయ్యారు. లాజిక్ అర్థమైందా? లాజిక్ అర్థమైందా?